హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో మామూలుగా ఎవరైనా స్పెషల్ కిడ్స్ ఉన్నప్పుడు ఏం చేస్తామండి, ఎక్కువగా భయపడుతూ ఉండటం అది అందరి తల్లులకి కామనే కదా. వాడి ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఇప్పుడు బయట స్కూల్కి వెళ్ళాడు, వచ్చేంత వరకు ఎవరేమన్నారో తెలియదు, వాడు ఎలా రెస్పాండ్ అవుతాడో తెలియదు, వాళ్ళని కొడుతున్నారా తిడుతున్నారా, ఇంకా ఇలాంటి భయాలన్నమాట. ఏదన్నా బయటకు వెళ్ళామనుకోండి కిడ్స్ తీసుకుని వాడు ఎలా బిహేవ్ చేస్తాడో, వాడి బిహేవియర్ని చూసి బయట వాళ్ళు ఏమనుకుంటాడో, ఇంకా బ్రతికినంత కాలం ఇలా భయపడుతూనే బతుకుతూ ఉంటాం అంటే ఇప్పటి వరకు. కానీ అలా చేయకుండా మనం భయపడకుండా ఎలా ఉంటుంది, ఫ్యూచర్ ఎలా ఉంటుంది అని ఆలోచించినప్పుడు ఎందుకు బాగోదు అని ఎందుకు అనుకోవట్లేదు మనం? మీరే కాదండి, నేను కూడా. వాళ్ళు బాగానే మనం ఎలా చెప్తే అలా వింటున్నారు, ఎలా చెప్తే అలా చేస్తారు. అయితే బై ప్రాక్టీస్, ప్రాక్టీస్తోనే వస్తుంది ఏదైనా. ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తే ఏదైనా చే వాళ్ళు బాగానే నేర్చుకుంటారు కదా. ఎందుకు మనం భయపడాలి, భయపడి టైం వేస్ట్ చేసుకోవటం ఎందుకు? ఇట్లా ఎప్పుడు ఎవరం ఆలోచించమన్నమాట. నేను కూడా ఆలోచించలేదు ఒకప్పుడు. ఎప్పుడు భయపడుతూనే ఉండేదాన్ని, అమ్మ ఫ్యూచర్ ఎలా ఉంటుందో, వీడికి అసలు మాటలు రాకపోతే ఏంటి పరిస్థితి అని. అలా భయపడినంత కాలం నేను చెరీకి అసలు ఏమీ చేయలేకపోయేదాన్ని అనమాట. ఈరోజు భయపడుతూ కూర్చుంటాం, టైం వేస్ట్, ఆ రోజు అయిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ డే అది కామన్ అనమాట. పడుకునే ముందు కామన్, లేచిన తర్వాత కామన్. ఎందుకంటే కొన్ని బిహేవియర్ ఇష్యూస్తో, కొన్ని ప్రాబ్లమ్స్తో మన ఎదురుగా ఎప్పుడూ ప్రాబ్లం కనిపిస్తూ ఉంటున్నప్పుడు, కిడ్ కనిపిస్తూ ఉన్నప్పుడు, అలాంటప్పుడు మనం ఏం చేస్తాం, ఎవరైనా ఇంకా అదే ఆలోచనలతో ఉంటూ ఉంటాం కదా. కానీ అలా అసలు ఎప్పుడు టైం వేస్ట్ చేసుకోవద్దని నేను ఆల్రెడీ టైం వేస్ట్ చేశాను. చేసినా సరే కొన్నాళ్ళ వరకేనండి. తర్వాత నేను ఎందుకు భయపడాలి, వాడికి ఏమవుతుంది, ఇన్ కేస్ మాటలు రాకపోయినా సరే మనమున్నాం కదా, మనమున్నాం వాడికి చాలు, ఏదైనా చేయించగలం, మనం ఉన్నంతకాలం వాడికి ఏమీ కాదు అని మనం ఒక్కవేళ అనుకోగలిగితే కనుక ఈ విధంగా చేసి చూపించవచ్చు. ఇప్పుడు చేరి నేను ఎలా చేశాను అందరికి, అంటే నేను ఒక్కదాన్నే చేశానని కాదు, చాలా సక్సెస్ స్టోరీస్ ఉన్నాయి. వాళ్ళందరూ ధైర్యంగా ఉండబట్టి చేశారు కానీ లేకపోతే భయపడుతూ మనలాగా భయపడుతూ ఉంటే ఏమీ చేయలేమండి. అనేవాళ్ళు ఎప్పుడైనా అంటూనే ఉంటారు. బయటికి వెళ్ళిన దగ్గర నుంచి ఏంటి ఇంకా రాలేదా, ఇంకా రాలేదా, ఇంకా అలానే ఉన్నాడా అనేవాళ్ళు అంటూనే ఉంటారండి. అవి అసలు పట్టించుకోవద్దు. మనం పిల్లల దగ్గరికి వాళ్ళకి సోషల్ కమ్యూనికేషన్ కావాలి మెయిన్. పిల్లల దగ్గర తీసుకువెళ్ళాలంటే మనకు భయం, ఎవరేమనుకుంటారో అని. ఆ భయం ఏం చేస్తుంది, మన కిడ్స్ని ఇంకా దూరం వాళ్ళు పిల్లలతో కలవకుండా చేసేస్తుంది అనమాట. ఇంకా భయపడకుండా ఏం జరిగితే అది జరుగుతుందిలే, ఏముంది మన కిడ్స్కి ఇది అవసరం, సరే ఒక మాట అంటే అనిపించుకుందాం, కానీ మనోడైతే మంచిగా మన పిల్లలతో ఆడుకుంటాడు కదా అని మనం చిన్నపిల్లలప్పుడే బయటికి తీసుకెళ్ళగలిగితే భయపడకుండా వాళ్ళు మంచిగా సోషల్ కమ్యూనికేషన్ మంచిగా పెరుగుతుందండి.
అదైతే నేను ప్రాక్ అంటే నేను ఎక్స్‌పీరియన్స్‌తో చెప్తున్నాను. నన్ను అనేవాళ్ళు, బాగానే అనేవాళ్ళు. నేను అదర్ స్టేట్‌లో ఉన్నంత మాత్రాన అక్కడ ఉండరు అనుకోవద్దండి. అక్కడ ఆడవాళ్ళు ఉంటారు, అంటూనే ఉంటారు. సరే వాళ్ళు అంటున్నారని అయితే నేను ఎప్పుడు భయపడలేదండి. కాకపోతే కొంచెం దూరంగా ఉన్నాను, కాదనట్లేదు. వాళ్ళు ఫోర్ థర్టీకి వస్తే నేను ఫోర్కే వెళ్ళి ఆడిపించడం అలా చేసేదాన్ని. అలాగని మరీ దూరంగా అయితే వెళ్ళిపోలేదు. అది మన పిల్లలకే నష్టం. అదొకటి మాత్రం గుర్తుంచుకోండి. ఏ విషయంలో కూడా అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. రీసెంట్‌గా ఏం జరిగిందో చెప్తాను. నేనే భయపడిపోయాను. నిన్న ఏం జరిగిందంటే, మా బాబుకి వాళ్ళ స్కూల్లో కౌన్సిలర్ కూడా ఉన్నారు అంటే, నేను ఇంకా అసలు ఎలా ఉన్నాడు ఏంటి, ఇంకేమన్నా బిహేవియర్ ఇష్యూస్ ఉన్నాయా ఏంటి అని ఒక టెన్ డేస్ బ్యాక్ అబ్జర్వేషన్‌లో పెట్టండి అని అడిగితే వాళ్ళ పెట్టారనమాట. నిన్న కాల్ వచ్చింది. ఎర్లీ మార్నింగ్ వన్ థర్టీకి రండి అని కాల్ చేశారు. టెన్కి అలాగా చేసి చెప్పారు వన్ థర్టీకి అలాగా రండి అని. ఓకే, వెళ్ళకముందు ఎలాంటి భయం అంటే అసలు ఏం చెప్తారు, ఏమన్నా చెప్తే నేను యాక్సెప్ట్ చేయగలనా లేదా, ఏమన్నా ప్రాబ్లమ్స్ చెప్తారేమో అని ఈ విధంగా ఆలోచించాను. కానీ వాళ్ళు ఏమున్నాయి, నేను చూస్తూ ఉండే చర్యే కదా రోజు, వాళ్ళు ఏ ప్రాబ్లము ఉండదు కదా, ఎందుకు నేను ఇంత భయపడుతున్నాను అని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడొచ్చేంత వరకు కూడా అనుకోలేకపోయాను. అసలు నేను ఎందుకు భయపడ్డాను నిన్నంతా అయితే ఎంత భయం అంటే టెన్షన్ అనమాట. హార్ట్లో షివరింగ్ వచ్చేసింది, అంత భయపడిపోయాను. తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత కౌన్సిలర్ ఏం చేశారు, అసలు మీరు చెప్పారా కానీ మాకు ఏ ఇష్యూస్ కనిపించలేదండి అని చెప్పారు. నేను అసలు మామూలుగా రీజన్ అయితే ఇంకోటి చెప్పానండి. నాకు బాబుకి థింకింగ్ స్కిల్స్ చాలా తక్కువగా ఉన్నాయి, ఎడ్యుకేషన్ పరంగా కొన్ని టిప్స్ ఇవ్వండి, నేను ఇంకా మంచిగా చదివించగలుగుతాను అని మాత్రం ఒకటి వాళ్ళకి ఆల్రెడీ చెప్పుంచాను. ఆ విషయంలో ఏంటంటే వాళ్ళు ఏమన్నారు, ఫస్ట్ మేడం అవనివ్వండి, కౌన్సిలర్ ఇద్దరు ముగ్గురం కూర్చునే ఉన్నాము. థింకింగ్ స్కిల్స్ అంటే ఈ కిడ్స్కి అసలు పెరగవండి అని చెప్పారు. నేనేమన్నాను, అదేంటండి పెరగవని చెప్తున్నారు, ఏ థింక్ చేయకుండానే ఎడిసన్ బల్బ్ అయితే కనిపెట్టలేదు కదండి, అంత థింక్ చేయకుండా ఏ కాపీలో చదివేసి రాసా చేయగలిగాడండి, తను కూడా ఒక స్పెషల్ కిడ్డే కదా అని చెప్పానన్నమాట. లేదండి ప్రతి కిడ్ అలా ఉండరు కదా, తను కనిపెట్టాడని వీళ్ళకి కూడా థింక్ బాబుకి కూడా థింకింగ్ స్కిల్స్ ఉంటాయని చెప్పలేము కదా అన్నాడు. సరే మీరు అలా అనలేదు కదండి, వీళ్ళకి అసలు థింకింగ్ స్కిల్సే ఉండవని చెప్పారు కదా అంటే, లేదు మేడం ఒక్కొక్క కిడ్ ఒక్కొక్కలాగా ఉంటారు, అది మీకు తెలియదేం కాదు, ఇంకా లేదండి ఇంకా వీళ్ళకి ఎప్పుడు థింకింగ్ అనేది పెరగదు, ఇట్లానే ఇంకా మామూలు కాపీలో ఉన్నది పేస్ట్ చేయటం తప్ప థింక్ చేసి చదవటం రాదు అట్లా అంటే, లేదు మేడం అలా ఏమీ కా ఉండదు కదా, ఎందుకు రాదు, కాకపోతే మీరు కొన్ని టిప్స్ చెప్తారు కదా అన్నట్టుగా నేను మిమ్మల్ని అడిగాను కానీ అసలు థింకింగ్ స్కిల్స్ ఉండవంటే కనుక నేను యాక్సెప్ట్ చేయనండి అంటే, లేదు మేడం ఒకసారి ఇక్కడైతే టైం అంత టైం లేదు, థెరపీ సెంటర్కి రండి ఒకసారి మాట్లాడదామన్నారు. నేనేమన్నాను, థెరపీ సెంటర్ నేను ఏంటంటే ఆమె దగ్గర కొంచెం భయపడ్డానండి.
థింకింగ్ స్కిల్స్ లేవు అని ఉండవు అని ఒక వర్డ్ వినేసరికి నిజంగా నేను భయపడ్డాను. అబద్ధం ఎందుకు చెప్పాలి, కొంచెం భయపడ్డాను. అంటే ఏంటి మేడం ఉండదంటారా అని మనం నా ఫ్రే ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ ఆమెకు తెలిసిపోయినాయి అనమాట. తెలిసిన వెంటనే ఇంకా ఆమె ఇంకా కొంచెం ఎక్కువ చేసేసారు, అసలు ఉండవండి, కానీ మనం అలా చేయొచ్చు ఇలా చేయొచ్చు అంటారు. ఎలా చేయొచ్చు ఆ టిప్స్ అయితే చెప్పండి అంటే, లేదు స్కూల్లో అయితే కుదరదు, ఒకసారి థెరపీ సెంటర్, నాకు థెరపీ సెంటర్ ఉంది అక్కడికి రండి అన్నారు. ఎందుకండి అంటే ఇంకా అక్కడ డీటెయిల్గా చెప్తానన్నారు. లేదు మేడం అని అప్పుడు నేను చెప్పాను అనమాట. ఛానల్ ఉంది అట్లా ఏం చెప్పకుండా నాకు ఒక గ్రూప్ ఉందండి, WhatsApp group, one fifty members అలా ఉన్నారు. ఆ గ్రూప్లో జీరో పర్సెంట్ నాలెడ్జ్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ నాలెడ్జ్ వరకు ఉన్నారు. ఈ క్వశ్చన్ నా కిడ్కి థింకింగ్ స్కిల్స్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి అని ఒక మెసేజ్ గ్రూప్లో పెడితే చాలండి, దానికి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ నాకు వితిన్ సెకండ్స్లోనే వచ్చేస్తుంది. మీరంటే అదే సేమ్ స్కూల్లో ఉన్నారు, ఇక్కడ సిక్స్ థౌజండ్ మెంబర్స్ ఉన్నారు, అందరి పిల్లల్ని చూస్తూ ఉంటారు, అందులోనే స్పెషల్కి ఎడ్యుకేషన్ కాబట్టి స్పెషల్గా ఎడ్యుకేషన్ కూడా చూసుంటారని నేను మిమ్మల్ని అడిగాను టిప్స్. అంతేగాని ఇంకా దానికి నాకు సొల్యూషన్ అయితే దొరకదు అనుకోవద్దు మీరు, కానీ మీకు తెలిసింది మీరు చెప్తారు అనుకుంటే ఇంకా ఆమె అప్పుడు ఎలాగ ఏంటి అంటే అప్పుడు చెప్పాను అనమాట. చెప్పిన తర్వాత కూడా అలా లేదు మేడం, ఇంకా ఏంటంటే అక్కడ ఏం జరిగింది, నేను భయపడేసరికి ఇంకా తను భయపెట్టడం నేర్చుకుంది. అంటే అది ఒక కమర్షియల్ అయిపోయింది. అదే మీరు భయపడకుండా ఉండి ధైర్యంగా ఉంటే కనుక ఏ డాక్టర్ అయినా సరే, ఎవరు ఏ థెరపిస్ట్ అయినా ఎవరు భయపెట్టరండి, కమర్షియల్ ఎవరు. మనల్ని చూసి మనలో ఉన్న లోపాన్ని వాళ్ళు ప్లస్ చేసుకుంటున్నారు అంతే అని చెప్పటాని కోసం ఈ స్టోరీ చెప్పాను అనమాట. నాకు పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏదైనా మీతో షేర్ చేసుకోవటం ఏదైనా మీకు యూజ్ అవుతుందని చెప్తున్నాను అంతేను. కాకపోతే అస్సలు భయపడొద్దండి. రేపటి రోజు ఈరోజు మంద కాకపోవచ్చు, రేపటి రోజు అనేది మందే. మన పిల్లలకి మనం ఉన్నాము, ఏదైనా చేయించగలము. అదొకటి మాత్రం మనసులో పెట్టి చేసుకుంటే ఏ భయము పడాల్సిన అవసరం లేదు, మంచిగానే ఉంటారు. Thank you so much. Bye bye.